పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా బుధవారం భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గోదావరి జలాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి పోలవరం మండలం పట్టిసీమ ఎత్తిపోతల పథకం వద్ద ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజ నిర్వహించి స్విచ్ ఆన్ చేసి గోదావరి జలాలను విడుదల చేశారు.
పట్టిసీమతో పాటు పురుషోత్తపట్నం, పుష్కర, తాడిపూడి ఎత్తిపోతల పథకాల నుండి బుధవారం నీటిని విడుదల చేశారు. అనంతరం మంత్రి పట్టిసీమ ఎత్తిపోతల పథకం డెలివరీ ఛానల్ వద్ద గోదారమ్మకు నూతన వస్త్రాలు, పసుపు కుంకాలతో పుష్పార్చనలు సమర్పించి హారతులిచ్చారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకంలో నాలుగు, ఐదు, ఆరు పంపుల ద్వారా వెయ్యి యాభై క్యూసెక్ల నీటిని విడిచిపెట్టారు. ఈ నీరు ఏలూరు, కృష్ణా జిల్లాల మీదుగా ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణా నదిలో కలుస్తుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా గోదావరి జలాలను వరదలు లేని కృష్ణా నదికి ఇప్పుడు నీరు వెళ్లిందంటే అది పట్టిసీమ పుణ్యమే అని పేర్కొన్నారు. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీరు సమస్య పరిష్కారంతో పాటు మొదటి పంట ఖరీఫ్కు సాగునీరు అందుతుందన్నారు. పట్టిసీమ నీరు కృష్ణా డెల్టాకు అందించడం ద్వారా శ్రీశైలం నుంచి కృష్ణాకు రావాల్సిన నీరు రాయలసీమకు మళ్లించడానికి అవకాశం కలుగుతుందన్నారు. ఆయన వెంట పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జిల్లా collector K Vetri Selvi, I T D A P O M Suryateja, Unguturu M L A Patsamatla Dharmaraju, Kovvur M L A Muppidi Venkateswararao, అధికారులు, నాయకులు ఉన్నారు.
లక్ష్మీనారాయణ స్వరూప దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. గ్రహాణామత్యంత అత్యంత అనుకూలతా బలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంధారయతాం ధ్రువం. అయం ముహూర్తః ముహూర్తోऽస్తు సానో దేవీ ధర్మ ధర్మయచ్చతు ఆత్మాహారశమంతరభోः సర్వస్తిష్టావిజాజనిः దశస్వా సర్వావాంచంతు మాత్వద్రాష్ట్రపతి ప్రసదో ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాహమర్పతాయ మే ధ్రువో రాజా విసామయో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంధారయతాం ధ్రువం. అయం ముహూర్తః ముహూర్త.